Welcome to R K Kanna creations. Friends, మన ఇక్కడ పెబ్బేర్ మార్కెట్లో ఒంగోలు జాతి పాలపల్ల కోడలు కొనుగోలు చేసినటువంటి రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మార్కెట్ వచ్చేసి పెబ్బేర్ మార్కెట్, వనపర్తి డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్. మరి ఏం రేట్ తీసుకుంటున్నా?
డెబ్బై రెండు వేలు.
డెబ్బై రెండు వేలు, సెవెంటీ టూ థౌసండ్ ఫ్రెండ్స్. మరి డెబ్బై రెండు వేలకైతే కొనుగోలు చేసినాం. మరి ఎంత చెప్పారు ఫస్ట్?
ఎనభై ఐదు వేలు చెప్పినాను.
ఎనభై ఐదు వేలు చెప్పారు. అడ్రస్ చెప్పు మనది ఎక్కడ?
ఖిల్లా ఘనపూర్ మండలం, బంగారుగుండు షాపూర్,
ఖిల్లా ఘనపూర్ మండలం, ఆ, ఆ, మా జిల్లా నాగర్కర్నూల్ జిల్లా, వనపర్తి జిల్లా, వనపర్తి జిల్లానే వస్తుంది.
బంగారుగుండు షాపూర్. నా వనపట్టే
మరి నీకు సేద్యానికే కదా, అమ్మనీకేం కాదు.
చేద్దాం కదా. ఏ లేదు, పదిహేను మళ్ళీ గడం కొట్టాను.
ఓకే, మళ్ళీ ఇట్లా కంటిన్యూ కొట్టుకుంటూ ఉండాల్సిందే.
పదిహేను తర్వాత మళ్ళా పూర హోటల్ కొట్టే ముందర అమ్ముతాం.
మళ్ళా అమ్మ మళ్ళా
అమ్మితే అమ్ముతాం, లేకపోతే తిరుగులు అయితే అవి
తిప్పలు పెడితే లేపు మంచిగా ఉంటున్నా అట్లే అట్లే ఉంటాయి.
మంచిగా అట్లే ఉంటాయి.
ఒకసారి ఇట్లా పట్టుకోపా, ముందర పట్టుకోపా. దూళ్ళు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి
నాలుగు సంతల తిరగబట్టి దొరికితే నేను సైదునా మన దేవుడి కాడ కూడా పోయినా, పోయిన వారం బేస్తారం, మళ్ళీ పోయిన సంత కూడా వచ్చిన, మళ్ళీ ఈ సంత కూడా వచ్చిన.
ఆ, నాలుగు స నాలుగు సందలైనా తిరగబట్టి ఆ, ఆ.
ఇవాళ నేను తీసుకుంటున్నాను.
మొత్తానికి ఇవి తీసుకున్నావు ఈరోజు. ఐజాక్ పోయినావా?
మూడు ఐజక్ పోలేను, పోదాం ఇక దొరుకుంటే ఐజక్ పోదాం అనుకున్నా,
ఐజాక్ పోవాలి. ఐజాక్ పోతే నీకు అనుకునేవి దొరుకుతాయి. పాల పాల కోడలు కావాలనుకుంటే ఐజాక్ పోవాలి.
కానీ ఇక ఉన్న కానించి ఇక
ఇక వెతకనే పోతుంది, వేరే జోలే మాట్లాడకూడదు.
అంతేనా? బాగుంటాయనా ఐజారా?
ఇంకా బాగానే ఉంటాయి వాళ్ళు.
ఏంటి ఎన్ని కిలోలు ఐజా?
నాలుగు లోడ్లు పట్టుకొస్తారు వాళ్ళు. ఆ?
ఐజా ఎన్ని కిలోలు ఏంటి?
అరవై కిలోమీటర్లు వస్తుంది పెబ్బేరు నుంచి ఐజాకి. దూళ్ళు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఓకేనా?
సరే.